Hey guys, what's up? Welcome to our channel and welcome back to today's vlog.
It's Wednesday afternoon time around one P M అవుతుంది. సో ఏంటి కింద ఉన్నాను అనుకుంటున్నారా? విక్కీని పిక్ చేసుకోవడానికి quaters కిందకైతే వచ్చాను. విక్కీ కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. విక్కీ స్కూల్కి అయితే నేను వెళ్ళట్లేదు పిక్ చేసుకోవటానికి, ఎందుకంటే నా ఫ్రెండ్ వాళ్ళు లీవ్లో ఉన్నారు. So morning time Sri drop చేస్తున్నారు, afternoon టైం వాళ్ళ హస్బెండ్ తీసుకొస్తున్నారు. ఈ టెన్ డేస్ మాకైతే కొంచెం రెస్ట్ దొరికింది. కిడ్స్ని పిక్ చేసుకోవడానికి స్కూల్కి అయితే వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడ లక్కీ పాప చూడండి ఫుల్ ఆడుకుంటుంది. వింటర్ కదా, సో పార్క్ అయితే తీసుకువెళ్ళట్లేదు ఈవినింగ్ టైం. సో కిందకు వస్తే చాలు ఫుల్ ఫ్రీడమ్ వచ్చినట్టు ఫీల్ అవుతుంది. విక్కీ వచ్చేసాడు గైస్. quaters చూసారా ఎంత కామ్ అండ్ క్వైట్ ఉన్నాయి. ఎవ్వరు లేరు, ఎవ్వరు కనిపించట్లేదు, బర్డ్ సౌండ్స్ అండ్ వర్కర్స్ తప్ప. పైకి వెళ్ళాలనిపించట్లేదు నాకైతే. కింద చాలా పీస్ఫుల్గా చాలా కామ్గా ఉంది. ఎండ కూడా చాలా బాగా వస్తుంది. కానీ లంచ్ ప్రిపేర్ చేయలేదు. వెజిటేబుల్స్ కట్ చేసి టైం చూస్తే క్వార్టర్ టు వన్ అయ్యింది. ఇంకా విక్కీ వచ్చేస్తాడేమో అని కంగారులో డోర్ వేసేసి కిందకి వెళ్ళాను. కానీ విక్కీ వచ్చేసరికి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ లేట్ అయింది. సో ఇంక ఈరోజు లంచ్లోకి నేనైతే sambarrice చేస్తున్నా. వెజిటేబుల్స్ ఏమీ లేవు, సో చాలా సింపుల్గా చేస్తున్నాను. ఓన్లీ టమాటో, క్యారెట్, ఆనియన్స్ ఉన్నాయి. సో అందుకే అందులో ఒక మూడు రకాల పప్పులు వేసాను నేను. కందిపప్పు, పెసరపప్పు అండ్ మసూర్ దాల్. సో ఈ పప్పులు అయితే ఫస్ట్ నేను సోక్ చేసుకున్నాను. పాలకూర ఉంది, బయటకు తీసాను. కానీ మళ్ళీ టమాటో కట్ చేశాను కదా, టమాటో అండ్ పాలక్ కాంబినేషన్ మంచిది కాదని చెప్పి మళ్ళీ పాలక్ని పక్కన పెట్టేశాను. సో ఓన్లీ ఇవి వేసి చేస్తున్నా. మార్నింగ్ శ్రీ లంచ్ బాక్స్లోకి కొద్దిగా చికెన్ ఉంటే కర్రీ చేసి పెట్టేశాను. కిడ్స్కి నాకు ఆఫ్టర్నూనే ప్రిపేర్ చేస్తున్నా, ఎందుకంటే మార్నింగ్ది చాలా చల్లగా అయిపోతుంది afternoon కి. శ్రీకి అదే అడిగాను, ఎలా తింటున్నావు afternoon, చాలా చల్లగా అయిపోతుంది కదా అనేసి అంటే, మరి ఏం చేస్తాం తప్పదు కదా అనేసి అన్నారు. నాకు ఏదోలా ఉంది, ఏంటో ఎలా తింటున్నారో పాపం అని. ఈ వింటర్లో అసలు ఫుడ్ తినలేము, afternoon కి చాలా చల్లగా అయిపోతుంది. మార్నింగ్ చాలా ఎర్లీగా వెళ్ళిపోతున్నారు, సెవెన్ థర్టీ కల్లా. నేను సిక్స్ కల్లా కుక్ చేసేస్తున్నాను. afternoon ట్వెల్వ్ థర్టీకి వన్కి తింటారు. డైలీ లంచ్ టైం అయ్యేసరికి ఇదే థింక్ చేస్తూ ఉంటాను, ఎలా తింటున్నారో ఏంటో అని. ఫైవ్ విజిల్స్కి నేను ఆఫ్ చేశాను. అండ్ ఇక్కడ నేను చింతపండు రసం వేయట్లేదు, డైరెక్ట్గా చింతపండు వేసేసాను కొద్దిగా. మీరు చూసారు కదా ఎంత వేసాను. అండ్ sambarrice చాలామంది లూజ్గా చేస్తారు కదా, సో నేనైతే అలా చేయట్లేదు, ఎందుకంటే లూజ్గా ఉంటే మా కిడ్స్ తినరు. నేను ఈ కన్సిస్టెన్సీలో చేశాను, ఇలా ఉంటేనే తింటారు. అండ్ ఇంకా డైరెక్ట్గా పోపు పెట్టేస్తాను. ఇందాకే ఆల్రెడీ వేసేసాను సాంబార్ మసాలా, కారం, సాల్ట్ అన్నీ కూడానా.
వీక్లీ వన్స్ డెఫినెట్గా ఇలా చేస్తూ ఉంటాను, కానీ ఇలానే చేయను, చేంజ్ చేస్తూ ఉంటాను వెజిటేబుల్స్, పప్పులు. సో ఈ వీక్ వేసిన వెజిటేబుల్స్ నెక్స్ట్ వీక్ వేయను, అలా వెజిటేబుల్స్ అవి చేంజ్ చేస్తూ వీక్లీ వన్స్ అయినా ఇలా చేస్తాను. కిడ్స్కి కూడా చాలా హెల్దీ కదా ఇలాంటి రెసిపీస్. వింటర్లో ఈ వన్ పాట్ రెసిపీస్ చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది, అలానే తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. వింటర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి నేనైతే ఇలా వన్ పాట్ రెసిపీస్నే ప్రిఫర్ చేస్తున్నాను. ఈ సాంబార్ రైస్లో నెయ్యి వేసుకొని అప్పడాలు వేపాను కదా, అప్పడాలు పెట్టుకొని తింటే ఇంతకంటే మంచి కాంబినేషన్, సూపర్ డూపర్ కాంబినేషన్ ఏదైనా ఉంటుందా? కిడ్స్కి ప్లేట్లో సర్వ్ చేశాను, వాళ్ళకి ఇచ్చేసాను. నిన్న క్లోత్స్ ఏం వాష్ చేయలేదు, సో చాలా ఉన్నాయి. మార్నింగ్ లాండ్రీకి వేసాను అన్నీ కూడా, అవి వాష్ అయిపోయినాయి, ఇప్పుడు తీసి బయట వేయాలి.
यहाँ बहकर आ गई होगी। पानी लो हो गया है, पर बेचारी वापस नहीं जा पाई। Thank you दादी, हमें यहाँ लाने के लिए। तुम सब डॉल्फिन के ऊपर पानी लाकर डालो।
వింటర్ స్టార్ట్ అయింది, విక్కీ లక్కీ ఇద్దరు afternoon పడుకోవడం మానేశారు. ఫోర్ ఫోర్ థర్టీ అయినంత వరకు ఇలా టీవీ చూస్తారు. ఫోర్ థర్టీకి అలా ఆఫ్ చేసేసి విక్కీ హోంవర్క్ చేసుకుంటాడు. ఎంత సీరియస్గా చూస్తున్నారో చూడండి. ఆ కాలికి సాక్సెస్ ఇవన్నీ తీసేశారు. కాసేపు ఉంటే రూమ్లోకి వెళ్ళి బ్లాంకెట్ తెచ్చుకొని ఇక్కడే బ్లాంకెట్ కప్పుకొని చూసేస్తారు సీరియస్గాన. కాసేపు పడుకోవచ్చు కదా నాన్న అనేసి అంటే పడుకోరు, బాగా చలేస్తుంది అంటారు, నిద్ర రావట్లేదు అంటారు. ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీ అయ్యేసరికి లక్కీ చాలా క్రాంకీ అయిపోతుంది. ఇంకా afternoon పడుకోదు కదా, ఇంకా ఆ టైంకి నిద్ర వచ్చేస్తుంది. వన్ అవర్ అలా పడుకొని సెవెన్ థర్టీకి అలా లేస్తుంది. ఇంకా డిన్నర్ చేసి మళ్ళీ నైట్ టెన్ థర్టీ లెవెన్ అవుతుంది తను పడుకునేసరికి. మేమందరం నైన్ నైన్ థర్టీకి స్లీప్ వేసేస్తే తను కూడా ఎర్లీగానే పడుకుంటుంది. విక్కీ afternoon స్లీప్ వేసినా వేయకపోయినా నైట్ మాత్రం డిన్నర్ చేసి నైన్ నైన్ థర్టీ కల్లా స్లీప్ వేసేస్తాడు. విక్కీతో ఏం ప్రాబ్లం లేదు, లక్కీనే అలా సతాయిస్తూ ఉంటుంది అనమాట. అంటే అల్లరి చేయదు, అందరం పడుకుంటాం కదా, అటు ఇటు తిరుగుతూ ఉంటుంది బెడ్ పైన. టూ విండోస్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి చూస్తుంది. ఎక్కడ పడిపోతుంది అనే భయం అన్నమాట మాకు. ఇంకా అలా కాసేపు టైం పాస్ చేస్తుంది అనమాట, అటు ఇటు తిరిగి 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 పడుకుంటుంది. ఓకే ఓకే ఎనీవేస్ కిడ్స్తో ఇలానే ఉంటుంది కదా పేరెంట్స్కి. నిన్న క్లోత్స్ ఏమి కూడా వాషింగ్కి వేయలేదు, ఈ వేళకి ఎక్కువైపోయినాయి. విక్కీ స్కూల్ డ్రెస్ కొన్ని హ్యాండ్ వాష్ చేయాల్సినవి అన్నీ కూడా హ్యాండ్ వాష్ చేశాను. రిమైనింగ్ అన్నీ కూడా మిషన్లో వేశాను. నిన్న ఎందుకో వేయాలనిపించలేదు, సో ఒక్కరోజు బద్దకిస్తే సెకండ్ డేకి ఎక్కువైపోతాయి బట్టలు. మెయిన్ వింటర్ కదా, సో ఎండ్ వస్తుందో లేదో గ్యారంటీ లేదు మనకి. సో ఇంక ఈరోజు ఎలా అయినా వెయ్యాలి అండ్ కొన్ని వాష్ చేయాలి అని చెప్పేసి ఈరోజు అయితే చేసేసాను. లోపలికి వెళ్ళాలనిపించట్లేదు, ఎండ మంచిగా వస్తుంది. లంచ్ చేసి వచ్చి మళ్ళీ ఇక్కడే కూర్చుంటాను. మళ్ళీ కలుస్తాను గాయస్.
Hey guys, lunch just ఇప్పుడే లంచ్ చేసి వచ్చి అలా బయట కూర్చున్నాను. సో కొన్ని బట్టలు ఉంటే ఫోల్డ్ చేసేసి అక్కడ పెట్టి అలా ఎండలో కూర్చున్నాను. ఎండ మంచిగా చాలా బాగా వస్తుంది. సో టూ డేస్ నుంచి కూడా బాగా వస్తుంది ఎండ. సో ఈ వింటర్ అంతా కూడా ఇలా ఎండ వస్తే
మేము ఇంక ఇంటికి వెళ్ళకుండా ఢిల్లీలోనే ఉంటాం గైస్. సో ఇలా ఎండ వస్తే చాలు ఢిల్లీలో హాయిగా ఉండిపోవచ్చు, కానీ ఎండ రాదు గైస్.
ఏమైందిరా? సో ఈ ఎండనైతే ఎంజాయ్ చేస్తున్నాం కదా లషిక. హెయిర్కి వింటర్ కదా గాయస్, చాలా డాండ్రఫ్ పట్టేసింది.
స్కాల్ఫ్ అంతా కూడా ఫుల్ ఇచ్చింగ్ గాయస్. సో ఎంత ఇచ్చింగ్ అంటే నాకు ఒక్కొక్కసారి పిచ్చి లెగిసిపోతుంది. హ్యాండ్స్కి నెయిల్స్ కూడా లేవు అసలు.
హెడ్ బాత్ చేసినా సరే ఫుల్గా ఇచ్చింగ్ గాయస్. ఎండ తగులుతుంది, ఎండలోనే కూర్చోవాలనిపిస్తుంది అలాగన. సో బయట కూర్చొని అయితే కాసేపు అలాగా ఎండని ఆస్వాదిస్తున్నాం. చూసారా గాయస్, ఏంటంటే లిప్స్ మొత్తం పగిలిపోయినాయి. నాకు ఇదంతా ఫుల్గా ఇక్కడ ఇదంతా కూడా చాలా బ్లాక్ వచ్చేసింది అనమాట, బ్లాక్గా అయిపోయింది. సో లాస్ట్ ఫ్యూ వీక్స్ ఒక టూ వీక్స్ అయితే మాత్రం మంట మంట ఫుల్గా. సో ఇలాగా ఈ కోకోనట్ ఆయిల్ని ఎండలో పెట్టి ఇది మెల్ట్ అవుతుంది కదా, సో ఈ ఆయిల్ని అలా అప్లై చేస్తూనే ఉన్నాను. ఎన్ని లిప్ బామ్స్ రాసినా వ్యాజ్లైన్ రాసినా అసలు మంట అన్నది తగ్గట్లేదు. అది అప్లై చేసిన ఒక ఫైవ్ మినిట్స్కి బాగుంటుంది, తర్వాత ఏంటంటే మళ్ళీ మంట స్టార్ట్ అయిపోతుంది. అయ్యే బాబోయ్. సో లాస్ట్ టూ వీక్స్ అయితే చాలా సఫర్ అయ్యాను. సో ఇప్పుడు ఇప్పుడు కొంచెం పర్లేదు తగ్గింది. కానీ చూడండి గైస్, చాలా బ్లాక్గా వచ్చేసింది ఇక్కడ. ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి ఆ బ్లాక్నెస్ పోవటానికి. టైం అయితే త్రీ అయింది గైస్. సో మంచిగా నాకైతే నిద్ర వస్తుంది, కానీ afternoon పడుకుంటే నైట్కి నిద్ర రావట్లేదు, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేవాలి.
ఎందుకంటే విక్కీ అండ్ శ్రీ ఇద్దరు కూడా సెవెన్ థర్టీకి they left the home. శ్రీకి లంచ్ బాక్స్ ప్యాక్ చేయాలి, విక్కీకి కూడా స్నాక్స్ ఇవన్నీ ప్యాక్ చేయాలి.
సో మార్నింగ్ లేచి టిఫిన్ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. సో అందుకే afternoon టైం పడుకోవట్లేదు. afternoon టైం పడుకోకపోతే నైట్ తొందరగా నిద్ర వస్తుంది. afternoon పడుకుంటే అస్సలు నైట్ వన్ టూ అయిపోతుంది. సో అందుకే ఈరోజైతే నేను ఎలానో ఎండ వస్తుందని చెప్పి మంచిగా కూర్చున్నాను ఎండలోనే నిద్ర ఆపుకుంటూ. సో ఇలా మీతో కాసేపు మాట్లాడుతున్నాను. సో మీ దగ్గర క్లైమేట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. హాయ్ గాయస్, ఇప్పుడైతే మార్కెట్కి వెళ్తున్నాం. సో మా హస్బెండ్ అయితే కాల్ చేశారు, కింద ఉన్నారు. సో మార్కెట్కి వెళ్తున్నాం. Let's go. Okay mamma, wait.
చలో. ఈరోజు వెడ్నెస్డే కదా, సో బుద్ మార్కెట్కి వెళ్తున్నాం. నేను వెళ్ళడానికి రీజన్ కొన్ని బ్లాంకెట్స్ అవి తీసుకోవాలి, సో అందుకే నేను కూడా వెళ్తున్నాను. విక్కీ రావట్లేదు, లక్కీని తీసుకొని వెళ్తున్నాం. సో టైం చూసారా, ఇంకా జస్ట్ ఫైవ్ అలా అవుతుంది. ఇప్పుడే చీకటి అయిపోయింది. వింటర్లో తొందరగా చీకటి అయిపోతుంది, సమ్మర్లో ఎయిట్ అయినా సరే అస్సలు చీకటి అవ్వదు. మార్కెట్కి వచ్చేసాం గైస్. మార్కెట్ చాలా క్రౌడ్ ఉంది. సో విక్కీ లక్కీకి ఇద్దరికి కూడా ఇంట్లో వేసుకోవడానికి చెప్పల్స్ చూస్తున్నాం, షూస్ టైప్. నేను కూడా తీసుకుంటాను ఈ టైప్. ఎంత క్యూట్ ఉన్నాయి చూడండి. పేర్ టూ ఫిఫ్టీ రూపీస్ చెప్తున్నారు, కొన్ని కొన్ని అయితే త్రీ హండ్రెడ్ చెప్తున్నారు. ఇక్కడ నాకైతే స్వెటర్స్ చూస్తున్నారు. ఏం తీసుకున్నానో నెక్స్ట్ వ్లాగ్లో మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఈ వ్లాగ్ని ఎండ్ చేస్తున్నా. I hope ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి guys. Thank you for watching till the end. See you soon in the next vlog. Until then stay healthy and happy. Take care. Bye bye.